ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఆత్మార్పణ చేసిన పొట్టి శ్రీరాములు అంతిమ యాత్రకు నలుగురు మనుషులైనా లేని పరిస్థితుల్లో గుడివాడకు చెందిన ఘంటసాల ఆవేశంతో మద్రాసు వీధుల్లో తెలుగు జాతి చేతగానితనాన్ని ఎలుగెత్తి పాటందుకున్నాడు. వారాల తరబడి ఆహారం లేకుండా పోవడంతో పేగులు పుండ్లు పడి నోటి వెంట, కళ్ళ వెంట, చెవుల వెంట పురుగులు వచ్చేవి. జీర్ణ వ్యవస్థ తిరగబడి మలం నోటి వెంట వచ్చేది. ఎట్టకేలకు దీక్ష యాభై ఎనిమిదవ రోజు అంటే పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదహైదవ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో పొట్టి శ్రీరాములు ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోయింది. అప్పటికే మద్రాసులో ఉన్న ఘంటసాల విషయం తెలుసుకొని అక్కడికి వచ్చాడు. తాటాకులు కప్పి ఉన్న శ్రీరాములు శవాన్ని చూసి వాంతులు చేసుకున్నాడు. తెలుగు జాతి కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు శవయాత్ర ఎవరికీ తెలియకుండా చేయడం సమంజసం కాదని, తెలుగు వాళ్ళ కళ్ళు తెరిపించేలా ఈ శవయాత్ర సాగాలని ఘంటసాల తలచాడు. అప్పటికప్పుడు అసువుగా చీము నెత్తురు లేని తెలుగు జాతి కోసం అసువులు బాసిన ఓ అమరజీవి పొట్టి శ్రీరాములు అంటూ తన గంభీర స్వరంతో ఎలుగెత్తి పాడాడు. ఒక ఎద్దుల బండి మాట్లాడి అందులో శవాన్ని ఉంచి శవయాత్ర ప్రారంభించాడు. ఈలోగా పొట్టి శ్రీరాములు మరణవార్త తెలిసి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు మెయిల్లో మద్రాసు వచ్చారు. సరిగ్గా ఆ సమయానికి శవయాత్ర మద్రాసు సెంట్రల్ స్టేషన్కు చేరింది. శ్రీరాములు శవాన్ని చూసిన ప్రకాశం పంతులకు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తనదైన భాషలో తెలుగు జాతి చేతకానాన్ని చీల్చి చెండాడాడు. దాంతో కొద్దిసేపట్లోనే వేలాది మంది పోగయ్యారు. ఆ సందర్భంగా జరిగిన అల్లర్లలో ఎనిమిది మంది పోలీస్ కాల్పుల్లో చనిపోయారు. తత్ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబరు ఒకటిన కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించింది.